సర్ధార్ వల్లభాయ్ పటేల్ నూట యాభై జయంతి సందర్భంగా జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని ఎన్నేపల్లి చౌరస్తా నుండి ఎన్టీఆర్ చౌరస్తా వరకు నిర్వహించిన రన్ ఫర్ యూనిటీ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ జెండా ఊపి టూకే రన్ను ప్రారంభించారు. అనంతరం జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ మాట్లాడుతూ దేశ ఐక్యత సమగ్రతకు సర్ధార్ వల్లభాయ్ పటేల్ చేసిన కృషి చరిత్రలో చిరస్మరణీయమని, ఆయన ఆలోచనలు స్ఫూర్తి నేటి తరానికి మార్గదర్శకమని తెలిపారు. రన్ ఫర్ యూనిటీ వంటి కార్యక్రమాల ద్వారా జాతీయ ఐక్యత పట్ల ప్రజల్లో చైతన్యం పెంపొందుతుందని కలెక్టర్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ కె నారాయణ రెడ్డి మాట్లాడుతూ భారతదేశపు ఉక్కు మనిషి సర్ధార్ వల్లభాయ్ పటేల్ నూట యాభై జయంతిని జాతీయ ఐక్యత దినోత్సవంగా జరుపుకోవడం మనందరి అదృష్టమని అన్నారు. ఈ రన్ ఫర్ యూనిటీ వంటి కార్యక్రమాలు దేశ ఐక్యత సమగ్రత సందేశాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తాయని ఎస్పీ తెలిపారు. స్వాతంత్రం తర్వాత సర్దార్ పటేల్ ఎంతో దార్శనికత సంకల్పంతో సుమారు ఐదు వందల అరవై ఐదు స్వదేశీ సంస్థానాలను భారతదేశంలో విలీనం చేసి భారతదేశాన్ని ఏకీకృతం చేయడంలో కీలక పాత్ర పోషించారని, ఆయన కృషి వల్లే నేడు మనం సమైక్య భారతాన్ని చూడగలుగుతున్నామని ఎస్పీ గుర్తు చేశారు. యువతరం ఆయన ఆశయాలను, దేశ సమగ్రత కోసం ఆయన పడిన తపనను స్ఫూర్తిగా తీసుకుని దేశాభివృద్ధిలో పాలు పంచుకోవాలని ఎస్పీ తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ట్రైనింగ్ కలెక్టర్ హర్ష్ చౌదరి, జిల్లా అదనపు S P B Ramulu Naik, D T C D S P Srinivasulu, A R D S P Veeresh, Vikarabad town inspector Bhim Kumar, R I David, ఎస్ఐలు, ఆర్ఎస్ఐలు, సిబ్బంది, ప్రజాప్రతినిధులు, యువతీ యువకులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు. ఏక్తా దివాస్ సందర్భంగా ఏక్తా దివాస్ రన్ మనము ఆర్గనైజ్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ శ్రీ ప్రతీక్ జైన్ గారు, అసిస్టెంట్ కలెక్టర్ శ్రీ హర్ష్ చౌదరి గారు, అడిషనల్ ఎస్పీ రాము నాయక్ గారు, D S P Srinivas, D S P Veeresh, inspector Bheem Kumar, ఇన్స్పెక్టర్ డేవిడ్, ఇంకా ఆ, రామ్ నాయక్ అందరు కూడా వచ్చారు. ఆ, మన వికారాబాద్ పుర ప్రజలందరికీ, వివిధ పార్టీ నాయకులకు, వివిధ పార్టీ ప్రజలందరికీ కూడా ఈ అందరికీ కూడా శుభోదయం. ఈరోజు మనము నూట యాభై ఒక జయంతి దినోత్సవాన్ని, శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఆ సందర్భంగా ఏక్తా దివాస్ యూనిటీ రన్, మనందరికీ తెలుసు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా అంటారు, ఉక్కు మనిషి. మన స్వాతంత్రం వచ్చిన సందర్భం మనకు ప్రిన్స్లీ స్టేట్స్ ఉంటే వాటన్నింటిని కూడా మనలో కలిపి ఒక కంట్రీగా మనకు చేయడం జరిగింది. అదే కాకుండా మనకు ఇక్కడ నిజాం రాష్ట్రము, గుజరాత్లో జునాగఢ్, కాశ్మీర్లో ఇంకా హరిసింగ్ గారు రూల్ చేస్తున్న రాష్ట్రం, ఇవన్నీ కూడా ఈ ప్రాంతాలన్నీ కూడా కలిపి ఒక బలమైన భారతదేశాన్ని నిర్మించడంలో మొట్టమొదటిగా ఉన్నారు. We are one of the founding fathers of our nation. So ఈ రోజు మనకు పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో పుట్టి ఈ రోజు మనకు రెండు వేల ఇరవై ఐదు, దాదాపు నూట యాభై సంవత్సరాలు భారతదేశం డెబ్బై ఎనిమిది సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఈ రోజుకి ఇంకా బలంగా మనందరం ఐక్య.